హలో అండి, welcome to Flavours of Life by Lalitha. ఎలా ఉన్నారు మీరందరూ? ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని కోరుకుంటాను. ఈరోజు ఒక చక్కటి వంట చేసి చూపిస్తానండి. చక్కగా ఈజీగా సులువుగా చేసుకోవచ్చు.
రాజమండ్రి నుంచి గుండ్రటి ఆనపకాయ తెచ్చుకున్నాను. దీంతో పప్పు కూర చేస్తాను చూడండి.
ఆనపకాయ మనకు కావాల్సినంత ముక్క తీసుకుని చక్కగా చెక్కు తీసేసుకుని పెట్టుకోవాలి. దీన్ని చిన్న చిన్న ముక్కలుగా తరుక్కోవాలి. దీన్ని పలచగానైనా చేసుకోవచ్చు, కూరలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేయాలో చూపిస్తాను. ఆనపకాయ చిన్న చిన్న ముక్కలుగా తరిగేసుకుని రెండు పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా రెడీగా పెట్టుకున్నాను. కూర తరిగే టైం లోపల ఒక గుప్పెడు పెసరపప్పు నీళ్ళల్లో వేసి కొద్దిగా నీళ్లు పోసి బూలు ముక్కుటో వేసుకుని పెట్టి ఉంచుకోవాలి. ఈ లోపల అది కూడా ఉడుకు పడుతూ ఉంటుంది. ఇప్పుడు తరిగిన ఆనపకాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసి ఇలా పెట్టేసి మూత పెట్టేసుకోవాలి. నెమ్మదిగా ఈ నీళ్ల తడికి పెసరపప్పు అంతా ఉడకడం మొదలెడుతుంది. అబ్బా, ఆల్మోస్ట్ మూడొంతులు ఉడికిపోయింది, బాగుందండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, ఉప్పు వేస్తాను. కూరకు సరిపడేంత ఉప్పు, ఒక పావు స్పూన్ పసుపు కూడా వేసి కలిపేశాను. కొద్దిగా ఇంగు కూడా వేసి కలిపాను. దీన్ని ఇంకొక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ఆనపకాయ పెసరపప్పు ఉడికింది పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు పోపులో ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కనుక దీంట్లో ఎక్కువ కారం పట్టదు. ఇది కమ్మటి కూర కదా, ఎక్కువ కారం పట్టదు అనమాట. ఇది వేగిన వెంటనే దీంట్లో చక్కగా పప్పు కూర ఇందులో వేసేసుకోవడమేనండి. ఎంత ఫాస్ట్గా అయిపోయే కూర ఇది. అయిపోయిందండి కూర చక్కగా. అంతే, ఐదు నిమిషాలు మగ్గింది అనుకోండి పోపు ఘాట్లో కూర రెడీ. దీంట్లో మీరు కొద్దిగా చింతపండు పులుసు వేసి ఎండు కారం వేస్తే పప్పులాగా కొంచెం గరిటె జారుగా పలచగా కావాలనుకునే వాళ్ళు అలా చేసుకోవచ్చు. ఇలా ముద్దగా చేసుకుంటే దీని పప్పు కూర అంటారు. కొద్దిగా చింతపండు పులుసు ఎండు కారం వేస్తే ఉడికించుకుంటే దాన్ని పప్పు అంటారు. పలచగా చేసుకుని చపాతీలకి దానికి అలా బాగుంటుంది. ఇలా అందరూ చేసుకుని చూడండి ఎలా ఉందో.
కూర రెడీ. రుచి చూసి ఎలా ఉందో చెప్పండి. Thank you.